ఐపీఎల్లో మరో ఆసక్తికరమైన పోరుకు రంగం సిద్ధమైంది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా లక్నో సూపర్ జెయింట్స్తో KolkataKnightRiders తలపడనుంది. ఈ సీజన్లో జోరు మీదున్న ఇరు జట్లు గత మ్యాచ్లో ఓటమి పాలయ్యాయి. మొదటిసారి 160+ స్కోర్ను లక్నో కాపాడుకోలేకపోయింది. ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో పరాజయాన్ని చవిచూసింది. మరోవైపు హ్యాట్రిక్ విజయాలతో ఊపు మీదున్న కేకేఆర్ సిఎస్కే చేతిలో కంగుతింది. దీంతో ఈ మ్యాచ్లో గెలుపు బాట పట్టాలని లక్నో, కోల్కతా జట్లు కసిగా బరిలోకి దిగుతున్నాయి. ఈ సీజన్లో 5 మ్యాచ్లు ఆడిన లక్నో 3 విజయాలతో 4వ స్థానంలో, అలాగే 4 మ్యాచ్లు ఆడిన కేకేఆర్ 6 పాయింట్లతో 2వ స్థానంలో ఉంది. ఐపీఎల్లో ఇప్పటి వరకు లక్నో, కోల్కతా 3 సార్లు తలపడ్డాయి. మూడింట్లోనూ లక్నో పైచేయి సాధించింది. 3 మ్యాచ్ల్లోనూ LucknowSuperGiants మొదట బ్యాటింగ్ చేసింది. క్రమంగా ఓటమి అంతరాన్ని కేకేఆర్ తగ్గించుకుంది. కాగా ఈ మ్యాచ్లో వెస్టిండీస్ యువ పేస్ సంచలనం Shamar Joseph LucknowSuperGiants తరపున ఐపీఎల్లో అరంగేట్రం చేయనున్నాడు. కాగా టాస్ గెలిచిన కేకేఆర్ బౌలింగ్ ఎంచుకుంది. సొంత మైదానంలో ఆడటం ఎంతో ఉత్తేజాన్ని ఇస్తుందని కేకేఆర్ కెప్టెన్ Shreyas Iyer తెలిపాడు. తొలుత బ్యాటింగ్ చేయాలనుకోవడం వల్ల రింకు సింగ్ తుది జట్టులో లేడని శ్రేయస్ పేర్కొన్నాడు. అతడి స్థానంలో హర్షిత్ రాణా వచ్చాడని అన్నాడు. చేజింగ్లో రింకు ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగుతాడని తెలిపారు. మరోవైపు LucknowSuperGiants captain KL Rahul మాట్లాడుతూ దేవదత్ పడిక్కల్, నవీనుల్ హక్ స్థానంలో దీపక్ హుడా, షామర్ జోసెఫ్ జట్టులోకి వచ్చారని వివరించాడు.